ఎన్నికల విధుల్లోకి వాలంటీర్లు ఓకే. ఇప్పుడే breaking news రావడం జరిగింది. ఎన్నికల విధుల్లోకి వాలంటీర్లు ఓకే. అయితే పోలింగ్ ఏజెంట్లుగా వద్దు, నామమాత్రపు విధులకే పరిమితం చేయాలి. కేంద్ర ఎన్నికల సంఘం కీలక ఆదేశాలు. సో మొత్తం మీద చూసుకుంటే గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని ఎన్నికల విధుల్లో తీసుకునే అంశంపై కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది. ఓటర్లకు ఇంకు చుక్కలు పెట్టడం వంటి చిన్న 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 విధులు మాత్రమే అప్పగించాలని చెప్పేసి పేర్కొంది. ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికల విధుల్లోకి తీసుకునేందుకు అభ్యంతరం లేవని చెప్పిన ఈసీ గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి నామమాత్ర పనులు మాత్రమే అప్పగించాలని పేర్కొంటూ రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారికి లేఖ రాసింది. సార్వత్రిక ఎన్నికల్లో కీలకమైన ఎన్నికల విధుల్లోకి వారికి అప్పగించొద్దని కూడా స్పష్టం చేస్తూ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి సూచనలు అయితే జారీ చేసింది. ఈసీఐ ఆదేశాలు మేరకు గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఎన్నికల్లో పాల్గొనేందుకు వారికి అప్పగించడం అయితే జరుగుతుంది అనమాట. అయితే మొత్తంగా కలెక్టర్లు, ఎన్నికల అధికారులకు ఏపీ సీఈఓ ముఖేష్ కుమార్ సూచనలు అయితే జారీ చేశారు. అర్హులైన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను పోలింగ్ పార్టీలో ఒకరిగా సార్వత్రిక ఎన్నికల్లో విధులు అప్పగించవద్దని కూడా పేర్కొంటూ జిల్లా కలెక్టర్లు అయితే చెప్పారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, వాలంటీర్లు కూడా ఇందులో అయితే పాలు పంచుకోవచ్చు. కాకపోతే వాలంటీర్లు అందరూ కూడా గ్రామ వార్డు వాలంటీర్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ మీరు చూసుకుంటే గ్రామ వార్డు వాలంటీర్లకు ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎన్నికల సంబంధిత విధులు అప్పగించవద్దని స్పష్టం చేసింది. కాకపోతే వారందరినీ కూడా చిన్న చిన్న విధులకైతే బయట విధులకైతే వాడుకోవచ్చు అని చెప్పేసి చెప్తుంది అనమాట. అంటే బిఎల్ఓలుగా అయితే వద్దని చెప్తున్నారు, మిగిలిన అన్ని కూడా ఉపయోగించుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు అనమాట. సో ఏది ఏమైనా ఎన్నికల విధుల్లోకి వాలంటీర్లు అయితే ఓకే అని చెప్పేసి చెప్పడంతో సంచలన నిర్ణయం అయితే అయింది ఇది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.